Hi friends, welcome to my channel. ఈరోజు మటక్కాయల పచ్చడి చేస్తున్నాను. భలే ఉంటుందండి. పూర్వకాలం పెద్దలు బాగా చేస్తున్నారు. అంటే నువ్వు పూర్వకాలం పుట్టినావా అని నేను అనుకుంటారు. మా అమ్మ <laughs> చేస్తుంది. మా అమ్మకి వాళ్ళ అమ్మ నేర్పించింది. మటక్కాయలు ఇలా వలచాలండి. వానాకాలం కాబట్టి బాగా తాజాగా ఉన్నాయి. ఒక బోల గోళం తీసుకొని దాంట్లో మటక్కాయలు వేయాలి. తర్వాత బాగా శుభ్రంగా కడగాలి. నీళ్ళు ఆరిపోయే వరకు కడగాలండి. తర్వాత ఇలా కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. తగినంత ఆయిల్ వేసి అంతా కలపాలి బాగా. మీ ఇంట్లో ఏం చేసినారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గంటతో బాగా కలపాలి. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి స్టవ్ వెలిగించి చూడండి బాగా మగ్గబెట్టాలి నూనెలో. అదే చూడండి, అలా మగ్గాలి. కొంచెం దోరగా మగ్గాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టాలండి. సిమ్ములోనే మగ్గబెట్టాలి. మంట ఎక్కువ పెడితే మాడిపోతాయండి. తర్వాత పచ్చిమిర్చి, పచ్చివైనా వేసుకోవచ్చు, దారవైనా వేసుకోవచ్చు. నేను దార వేసుకుంటున్నాను. కొన్ని పచ్చిమిర్చీలు మటకాయలు వేసి కలపాలి, బాగా మగ్గబెట్టాలి. చూడండి, కారం ఉన్నాయని కొన్ని వేసినాను. మటకాయ పచ్చడి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా మగ్గాలండి పచ్చిమిర్చి. మగ్గిన తర్వాత దాంట్లోకి చింతపండు కొంచెం, కొన్ని తెల్లవాయలు రెండు బాగా మగ్గబెట్టాలి. తర్వాత మగ్గిన తర్వాత చల్లార్చి మిక్సీకి వేయాలండి. రెడీ అయింది మటకాయల పచ్చడి, సూపర్గా ఉంటుంది. దాంట్లో పచ్చి ఉల్లిగడ్డలు వేసినాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Okay, bye bye friends.